కోసము మీ ఆర్థిక సాయము, మీ నోరు సాయము, ఎంతో మంది ఎన్నో విధాలుగా మరి బీసీల కోసం పోరాటం చేయాలి. సచ్చేది ఒక రోజు, పుట్టేది ఒక రోజు కాబట్టి మనం చేసిన సేవలు, మనం చేసిన గుర్తింపు ఉంటది. మరి ఎంతో మంది అమరవీరులు అయ్యిరు. ఆ అమరవీరుల గుర్తింపు వచ్చింది. ఇలా అమరవీరుల బొమ్మలు పెడుతురు. మరి అమరవీరుల బొమ్మలు ఎందుకు పెడుతురు? అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు, గాంధీజీ పోరాటం చేసిండు, జ్యోతిరావు పూలే పోరాటం చేసిండు. మరి అలాంటి వాళ్ళు ఎంతో మంది పోరాటం చేసిండ్రు కాబట్టి ఆ చాకలి ఐలమ్మ గాని, దొడ్డి కొమరయ్య గాని, అలాంటి వాళ్ళు ఎంతో మంది పోరాటం చేస్తేనే ఇవాళ బీసీలం అనేది రోడ్డు మీదకి ఎక్కి ఇలాంటి తెల్ల అంగి వేసుకొని తిరుగుతున్నాం కాబట్టి, ధైర్యంగా మాట్లాడుతున్నాం కాబట్టి, ఆనాడు ఏ సైన్యం లేనినాడే ఆ రకంగా పోరాటం చేసి మన బీసీల కోసము ఆ రకంగా చేసిర్రు. మరి ఈ రోజు మనకు భయం ఎందుకు? మన బీసీలకు ఎక్కడ పోయినా, ఏ మండలికి పోయినా, ఏ గల్లీకి పోయినా, ఏ వార్డుకు పోయినా, ఏ రాష్ట్రాల్లో పోయినా బీసీ, బీసీ అన్న విధానం ఉంది. ఆ బీసీల నివాదము మనం ఇవాళ బీసీలకు వచ్చే 5 ఏళ్లలో మన బీసీ ముఖ్యమంత్రి కావాలి, మన బీసీ మినిస్టర్లు కావాలి, మన బీసీ ఎమ్మెల్యేలు కావాలి, మన బీసీలు జిల్లా పరిషత్ చైర్మన్ ఉండాలి, మన బీసీలు జెడ్పీటీసీలు ఉండాలి, ఎంపీపీలు ఉండాలి, సర్పంచులు ఉండాలి. ప్రతి ఒక్క దాంట్లో మన బీసీలు ఇలా జనరల్ వచ్చినా, బీసీ వచ్చినా మనమందరం రాజకీయంగా భయపడకుండా ముందుకు పోవాలని కోరుకుంటున్నా. మరి ఎవరు కూడా దేని కూడా భయపడద్దు. డబ్బులుంటేనే రాజకీయం కాదు, మానవత్వం ఉండాలి, మంచితనం ఉండాలి, సేవ చేసే గుణం ఉండాలి. అలాంటి వాళ్ళు ప్రతితానా గెలుస్తారని కోరుకుంటూ మరి బీసీ అన్నదమ్ములకు, బీసీ అక్క చెల్లెళ్లకు, బీసీ విద్యార్థులకు, బీసీ రాజకీయ నాయకులకు, బీసీ ప్రతి ఒక్కరికి, ఆర్ కృష్ణన్న కావచ్చు, జాజుల సీనన్న కావచ్చు, అదేవిధంగా మరి మేకల రాములన్న కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, నర్సింగ్ రామన్న కావచ్చు, మీ అందరూ బీసీల కోసం పోరాటం చేయవచ్చు కాబట్టి ఈ బీసీలందరూ మీకు రుణపడి ఉండి ఎప్పుడు మీ ఎన్నంటో ఉండి మీకోసం పోరాటం చేసి మరి మేమందరము మీకోసం, మేము ప్రతి ఒక్కరూ మీకోసం పోరాటం చేస్తామని తెలుపుకుంటూ నా బీసీ అన్నదమ్ములారా, బీసీ అక్కచెల్లెల్లారా, బీసీ విద్యార్థులారా, మీరు ఏ పార్టీలో పనిచేసినా బీసీల కోసం అవకాశం వచ్చినప్పుడు మాత్రము జనరల్ వచ్చినా బీసీ వచ్చినా తప్పకుండా రాజకీయంగా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.